మన దేశంలో హోంగార్డ్ వ్యవస్థ పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలోనే ప్రారంభమైందని, ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో డిసెంబర్ ఆరవ తేదీన ఈ వ్యవస్థ బాధ్యతాయుతమైన పౌరులు సమాజానికి స్వచ్ఛంద సేవ చేయుకొరకు పురుడు పోసుకుందని తెలిపారు. ఈ హోంగార్డ్ వ్యవస్థ స్వచ్ఛంద సేవా దృక్పథంతో ఏర్పడింది. కమ్యూనిటీ పోలీసింగ్ లో ఒక భాగమని, హోంగార్డ్స్ ప్రజలకి పోలీసులకు వారధులుగా పనిచేయాలని తెలిపారు.
బాగా చేశారండి, నిజంగా I appreciate. రెండు రోజులు ప్రాక్టీస్ చేశారా? వెరీ గుడ్, చాలా బాగా చేశారు. ఇప్పుడు ఈ రోజు గురించి మాట్లాడాలనుకుంటే మనకి జనరల్గా పోలీస్ వ్యవస్థలో సపోర్టింగ్గా ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్ క్రియేట్ చేసి హోంగార్డ్స్ ఆర్గనైజేషన్ క్రియేట్ చేయడం జరిగింది. గత అరవై ఒక్క సంవత్సరాలుగా పోలీసులు లా అండ్ ఆర్డర్లో అయితేనేమి, లా అండ్ ఆర్డర్లో కానీ, నైట్ బీట్స్ విషయంలో కానీ, సీసీటీఎన్ఎస్ డేటా ఎంట్రీ ఆపరేటర్స్గా ఎనలేని కృషి చేస్తున్నారు మన జిల్లాలో ఎంతో మంది. ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమంది స్టాఫ్ కంటే కూడా హోంగార్డ్స్ చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళ అంటే ఒక్కొక్క స్టేషన్లో వాళ్ళు లేని పరిస్థితి ఉంటే ఒక్కొక్కసారి సీసీటీఎన్ఎస్ అప్డేట్ చేయడం కానీ, రికార్డ్స్ అప్డేట్ చేయడం కానీ చాలా కష్టమయ్యే పరిస్థితి ఉంది. అలాంటిది నిజంగా ఎంతో కృషి చేస్తున్నారు. మీ అందరికీ కూడా నా శుభాభినందనలు. ఈరోజు మీ పెరేడ్ చూసిన తర్వాత తెలిసింది, మన డిపార్ట్మెంట్లో ఉండే డిసిప్లిన్ మీ పెరేడ్లోనే రిఫ్లెక్ట్ అయింది. సో మీరు ఇలానే పోలీస్ డిపార్ట్మెంట్కి సేవలు అందిస్తారని, పోలీస్ డిపార్ట్మెంట్కి సపోర్ట్ అంతా అందిస్తారు, బందోబస్తులైనా సరే ఎటువంటి పరిస్థితులైనా మీ సపోర్ట్ కంటిన్యూ చేస్తారని, అలాగే మీకుండే గ్రీవెన్సెస్ ఎప్పుడైనా సరే నా దగ్గరికి వచ్చి చెప్పచ్చు. కొంతమంది స్పెసిఫిక్గా వచ్చి సార్ నాకు ఈ ప్రాబ్లం ఉంది అంటే వాళ్ళకి అటాచ్మెంట్స్ ఇవ్వడం కానీ, వాళ్ళకి వేరే చోటకి చేయడం కానీ కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాం. ఇదే కాకుండా ఎవరైనా చనిపోయినా, ఎవరికైనా హెల్త్ బాగాలేని పరిస్థితుల్లో మన వంతు సహాయం మా వంతు నుంచి చేయడం జరుగుతుంది. ఇంకా కొన్ని గ్రీవెన్సెస్ మీ దగ్గర ఉండుండొచ్చు. ఏమైనా ఉన్నా ఎప్పుడైనా సరే నా దగ్గర స్టాఫ్ వచ్చారంటే, ఉదయం కానీ ఆఫ్టర్నూన్ కానీ ఏదైనా స్పెసిఫిక్ గ్రీవెన్స్తో వచ్చారంటే మేము చేయదగింది వెంటనే చేస్తున్నామండి. ఇంకా ఇది కాకుండా కొన్ని గ్రీవెన్సెస్ మీకు స్పెసిఫిక్గా ఉండొచ్చు, అవి నా పరిధిలో లేకుండా ఉండొచ్చు. కానీ నా పరిధిలో ఉన్నవి ఏవైనా సరే నేను ఎళ్ళవెళ్ళలా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ హోమ్ గార్డ్స్ కి తరపున ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఏదైనా ఒక పర్టికులర్ ఇష్యూ ఉన్నా నా దృష్టికి ఎప్పుడైనా తీసుకురావచ్చు. Thank you.